వచ్చే ఏడాది నుంచి కరెంటు బిల్లులు వచ్చే ఏడాది కూడా సారీ వచ్చే ఏడాది కూడా కరెంటు ఛార్జీలు పెంచకుండా సమర్థతను పెంచుకుంటామని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారి సమర్థత అంటే ఎప్పుడైనా ఎక్కడైనా ఎన్నడైనా సరే ఆయన అత్యంత సమర్థవంతంగా ప్రజల్ని తాకట్టు పెట్టి అప్పులు తేవడం తప్పితే మరి ఏదన్నా ఉందా అని అడుగుతున్నాను నేను చంద్రబాబు నాయుడు గారిని. కానీ రాష్ట్ర ప్రజలను కూడా ఒకసారి ఆలోచించమని అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు అంటే సమర్థవంతంగా అప్పులు తేవడం తప్పితే ఏ రోజన్నా మంచి పరిపాలన అందించడం, ఛార్జీలు పెంచకుండా ఉండటం, లేదా ప్రజలను ఎత్తిన భారం వేయకుండా ఉండటం ఎప్పుడన్నా జరిగిందా అంటే ఎప్పుడూ లేదు. ఈ పద్దెనిమిది మాసాల్లో కరెంటు ఛార్జీలు ఎన్నిసార్లు పెంచాడు, ఎంత పెంచాడు అనేది నారా చంద్రబాబు నాయుడు గారి మాట మనం నమ్మాల్సిన పని లేదు. ఎంత పెరిగాయో ఈ రాష్ట్రంలో ఎవరిని ఏ తలుపు తట్టి ఎవరిని అడిగినా కూడా వాళ్ళ బాధ, వాళ్ళ శోకం చెప్పనలవు కాదు. అసలు మామూలు అడగక్కర్లా, చంద్రబాబు నాయుడు గారు పెద్దానికి కార్యకర్తలకు పదవి వేయాలంటే ఐవీఆర్ఎస్ఎల్ ఏంటి దాని పేరండి, ఇన్ ఇంటరాక్టింగ్ వాయిస్ రెస్పాన్స్ సర్వీసా ఏంటిది, ఐవీఆర్ఎస్ఎల్. ఐవీఆర్ఎస్ఎల్ ద్వారా మేము ఎవరికన్నా పదవేసినా తెలుగుదేశం కార్యకర్త కాడు ఎప్పుడో మామూలుగా వాళ్ళ తాత ముత్తాతల కానించి జెండా మోస్తుంటారు. ఆడికి పదవి వేయాలన్నా కూడా ఐవీఆర్ఎస్ఎల్ ద్వారా అడుగుతా అంట. ఈయన దగ్గర ఏమో డేటా ఉండదు, ఆడి నిజాయితీ గురించి ఆడి నిబద్ధత గురించి ఈయనకి తెలీదు, తెలుగుదేశంలో ఎప్పటి నుంచో జెండా మోస్తున్నాడు గురించి. కానీ వేసిన పదవులన్నీ కూడా కొత్తగా పార్టీలు దూకి ఇటు దూకి అటు దూకి జంపింగ్ జపాంగాళ్ళకి పదవులు వేస్తారు. దానికి మాత్రం ఐవీఆర్ఎస్ఎల్ని అడిగాం, మీకు పదవి వేయలేకపోయాం అని చెప్పి మాట్లాడతాడు. మొన్న ఎప్పుడో ఆ మధ్య చూశాను, వల్లభనేని వంశీని అరెస్టు చేసే ముందు, అరెస్టు చేసిన తర్వాత ఐవీఆర్ఎస్ఎల్ ద్వారా అడిగా అంట, తప్పా ఒప్పా అని. అందరూ ఆహా ఓహో శభాష్ చంద్రబాబు అని ఐవీఆర్ఎస్ఎల్లో చెప్పారంట. అంటే మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేసే ముందు పెట్టిందేమో దొంగ కేసా? తెలుగుదేశం వాళ్ళు కొట్టుకు నరుకు సావటం ఏంటి, ఆళ్ళు వాళ్ళు పడక, అసలు ఆ పార్టీకి సంబంధం లేదు, ఏనాడు మాట్లాడటం కానీ ఫోనే ఫోన్ కూడా మాట్లాడి ఎరగనటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారినేమో మర్డర్ కేసులో ముద్దాయిగా పెడతారు, తప్పుడు కేసు. దానికి ఐవీఆర్ఎస్ఎల్ ముందు అడిగా అంట, తర్వాత అడిగా అంట. ముందు ఆహా పెట్టాల్సిందే అన్నారంట, పెట్టిన తర్వాత ఏమో ఆహా ఓహో బాగా పెట్టామన్నారంట. ఇన్నిటికీ ఐవీఆర్ఎస్ఎల్ అడుగుతున్నా అని చెప్తున్నావు కదా చంద్రబాబు నాయుడు గారు, ఈ పథకానికి మీ జెండా మోసే కార్యకర్తల భార్యల ఫోన్ నెంబర్కి చేసి అడగండి ఒకసారి, ఏమ్మా పద్దెనిమిది మాసాలుగా చంద్రబాబు నాయుడు కరెంటు ఛార్జీలు పెంచలేదు కదా అని అడగండి ఎవరన్నా. ఫోన్ పైలిపోద్ది మామూలుగా, వెంటనే నేలకేసి కొడతారు.
అడిగినోడికి చెవు నిండా మామూలు చెవులు పోయిపోయిన బూతులు వస్తాయి చెవులోకి. సామాన్యులు కాదు, జెండా మోసే తెలుగుదేశం కార్యకర్తల భార్యలకు ఫోన్ చేసి ఒకసారి అడుగు ఐవీఆర్ఎస్ఎల్ ద్వారా, చంద్రబాబు నాయుడు గారు మీ బతుకేంటి తెలుస్తుంది అసలు. ఇన్ని రేపు చెప్ ఏంటో చెప్తాడు ఆర్టీజీఎస్ ఐవీఆర్ఎస్ఎల్ అడగండి ఒకసారి మీ కరెంటు బాగోతాలు ఏంటో. జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేసిన అప్పు కంటే కూడా తప్పు తక్కువ అప్పు చేశాడు. కరెంటు బాకీలు తీర్చాడు, మీరు మీరు పెట్టిన బాకీలు తీర్చాడు. మీరు కరెంటు కంపెనీలకు పెట్టినటువంటి బాకీలు, ప్రభుత్వం పెట్టిన బాకీలు తీర్చాడు. మీకంటే అతి తక్కువ అప్పు చేశాడు. మీరు యాభై వేల అరవై వేల కోట్లు చేసినట్టున్నారు మీ ఐదేళ్లలో. జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో ముప్పై వేలు ఎంతో అయినట్టుందా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి, ప్రభుత్వం చేసినటువంటి అప్పు కరెంటు కంపెనీల మీద. ఎవరు ఎక్కువ చేశారు మరి? అప్పులు ఎవరు చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు రెండు రూపాయల చిల్లర కరెంటు కొంటేనేమో అమ్మో దోపిడీ, అమ్మో అమ్మో అయ్యి అని వంద మాట్లాడారు. అదాని దగ్గర లంచం తీసుకున్నాడని మాట్లాడారు. ఇప్పుడు మీరేం చేశారు? అదేదో కంపెనీ అంట, నాలుగున్నరకి కరెంటు యూనిట్ నాలుగున్నరకి పాతికేళ్లకు కొన్నారు. ఎవరు తప్పు? జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపా, మీది ముందు చూపా, మీ దోపిడీయా? ఎవరిది దోపిడీ? మీ మంత్రులను అడిగితేనేమో అదానీ గారు డబ్బులు ఇచ్చాడని అన్నారా? ఎవరన్నారు? మేము అనలేదే, మా దగ్గర ఏమో ఆధారాలు లేవో జగన్ గారికి డబ్బులు ఇచ్చినట్టు అని చెప్పి మీ మంత్రులు మాట్లాడతారా? ఇవాళ అధికారానికి వచ్చిన తర్వాత ఒక మంత్రి అంటాడు, అడిగినోడిని అడగండి మాకు సంబంధం లేదంటున్నాడు. కొన్ని బలివాళ్ళు బయలుదేరారు బాబు అసలు మా వాళ్ళకి తెలుగుదేశం మంత్రులు. ఆ రోజు అడిగిన ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చిన వాడిని అడగండి మాకు సంబంధం లేదు, మేము మా ఆ స్టేట్మెంట్కి మాకేం సంబంధం లేదు, అదానీ జగన్ గారికి డబ్బులు ఇచ్చాడు మాకు తెలియదు అని ఒక మంత్రి అంటాడు. నా దగ్గర ఏం అదానీ జగన్ గారికి డబ్బులు ఇచ్చాడు, నా దగ్గర ఆధారాలు లేవని ఒక మంత్రి అంటాడు. మరి మీరు ఎంత తీసుకున్నారు అదానీకి? మరి మీరు కూడా అదానీ దగ్గర డబ్బులు తీసుకునే ఇచ్చారా అదానీ దగ్గర ఒప్పందాలు? ఆహా ఓహో అంటున్నారు కదా అదానీని అంటే, అబేబే అదేం లేదంటే మేము తీసుకోలేదు జగన్ తీసుకోలేదని ఇప్పుడు మాట్లాడతారు.